ఆంధ్రప్రదేశ్ ప్రియతమ ముఖ్యమంత్రి, ప్రజలందరికీ ఆత్మీయ బంధువు జననేత జగనన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు. జనం గుండె చప్పుడు జగన్, జనమంతా మావాడు అనుకునే నాయకుడు జగన్, బడుగు బలహీన వర్గాల ప్రజల మనసుల్లో దేవుడు జగన్. కొన్ని వ్యవస్థలతోనూ ఆ వ్యవస్థలను భ్రష్టు పట్టించిన కుటిల నాయకులతోనూ అవిశ్రాంతంగా పోరాడుతున్న పోరాట యోధుడు జగన్. తనకు ఓటును వేసిన వారికే కాకుండా వెయ్యని వారికి సమంగా సంక్షేమ ఫలాలు అందిస్తున్న వరప్రదాత జగన్. నాడు నేడు ద్వారా ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలు మార్చి కార్పొరేట్ పాఠశాలల స్థాయికి మించి అభివృద్ధి చేసి నిరుపేద కుటుంబాలలోని విద్యార్థులు ఉన్నత చదువులు చదివేలా శ్రమిస్తున్న విద్యా ప్రదాత జగన్. వృద్ధాప్యంతో అలమటిస్తున్న అవ్వాతాతల కష్టం గుర్తించి పింఛన్ డబ్బులు వారి గడప వద్దకే చేరేలా చేసి వారి ఆశీస్సులు అందుకున్న ముద్దుల మనవడు జగన్. గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని స్ఫూర్తిగా తీసుకుని సచివాలయ వ్యవస్థను రూపొందించి ప్రజల వద్దకే సంక్షేమ పాలన అందిస్తున్న సంక్షేమ ప్రదాత జగన్. తండ్రి ఆశయాలు నెరవేర్చడంలో శ్రీరామచంద్రునిగా వెన్నుపోటు రాజకీయ నాయకుల వెన్ను విరిచి మట్టి కరిపించడంలో శ్రీకృష్ణునిగా స్వైర విహారం చేస్తున్న సవ్యసాచి జగన్. అద్భుతమైన నవరత్నాల పథకంతో ప్రజల జీవితాల్లో నవ్యకాంతులు విరాజిల్లేలా, కుటిల రాజకీయ నాయకుల నవనాడుల్లో వణకు పుట్టేలా చేస్తున్న గండర గండడు జగన్. జగనన్న వేస్తున్న ప్రతి అడుగు అభివృద్ధి ప్రదం వైపు. జగనన్న ప్రతి పథకం ప్రజా సంక్షేమం కొరకు. జగనన్న ప్రతి నిర్ణయం సంచలనం, ఇతర రాష్ట్రాలకు మార్గదర్శకం. ఇకపై అందరిది ఒకే మాట, జగన్ జగన్ జగన్. అందరూ నడిచేది జగనన్న బాట, జగనన్న వెంట. రెండు వేల ఇరవై నాలుగులోనే కాదు, ఇరవై తొమ్మిదిలోను ముప్పై నాలుగులో కూడా జగనన్నే ముఖ్యమంత్రి. జగనన్న ముందు ఏ కంత్రిగాళ్ళు నిలబడలేరు, నిలబడబోరు. కొవ్వెక్కి కొట్టుకుంటూ స్థాయి మరచి కారు కూతలు కూస్తున్న వాళ్ళందరికీ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు చక్కని గుణపాఠం నేర్పుతాయి. ప్రజా రక్షకులు ఎవరు, భక్షకులు ఎవరన్నది ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి బాగా తెలుసు. జనమోహనుడు, జగన్మోహనుడు అయిన జననేత జగనన్నకు మా హృదయపూర్వక జన్మదినోత్సవ శుభాకాంక్షలు. జై జగన్, జై జై జగన్, జోహార్ వైఎస్ఆర్.